మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. varalakshmivratam రోజు మా ఫ్రెండ్స్ అయితే నన్ను తాంబూలానికి అయితే పిలిచారండి. వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినప్పుడు ఈ వీడియోలు అయితే తీశాను. అందరి ఇళ్ళకైతే వెళ్ళాను, కానీ కొంతమంది ఇంటికి వెళ్ళినప్పుడు వీడియోలు అయితే తీశాను. అందరి ఇళ్ళకి వెళ్ళినప్పుడు కుదరలేదు నాకు తీయడానికి. కొంతమంది తీసిన వాళ్ళ అయితే నేను ఇక్కడైతే చూపిస్తున్నానండి. ఫస్ట్ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. తన పూజ అంతా చేసుకున్న తర్వాత తాంబూలం అయితే ఇచ్చిందండి. చాలా అంటే చాలా బాగా చేసుకుంది. తన డెకరేషన్ చాలా అంటే చాలా బాగా చేసింది. చాలా ఇష్టం. చూడండి, ఇంకా అమ్మవారికి ఏదో తక్కువైందని ఇంకా అలంకరిస్తూనే ఉంది పూజ అంతా అయిపోయినా కూడా. ఈ విధంగా అయితే మాడపడిచి అయితే చేసుకుందండి. తన పక్కనే మా ఫ్రెండ్ శ్రావణి అయితే ఉంటుంది. శ్రావణి కూడా ఈ ఇయర్ అయితే చాలా అంటే చాలా బాగా చేసుకుందండి. తను కూడా చూసారా, ఈ విధంగా అయితే చేసుకుంది. చాలా అంటే చాలా బాగా చేసుకుంది ఈ ఇయర్. ఈ విధంగా అయితే తను కూడా అయితే పూజ అయితే చేసుకుందండి. నెక్స్ట్ మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. మా చెల్లి కూడా అంటే చాలా అంటే చాలా బాగా చేసుకుంటుంది. ఎవ్రీ ఇయర్ డిఫరెంట్గా అయితే చేసుకుంటుంది తను. ఎవ్రీ ఇయర్ కూడా ఈ విధంగా అయితే ఈ ఇయర్ అయితే పూజ అయితే చేసుకుందండి. చూడండి ఎలా అలంకరించుకుందో. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుందండి తను కూడా ఈ ఇయర్. చూడండి, హాల్ అయితే పెట్టుకుంది. ఈ విధంగా పూజ అయితే నిండుగా అయితే చేసుకుందండి. డిఫరెంట్గా అయితే ఉంటుంది ఎవ్రీ ఇయర్. తన పక్క అంటే తన పైన ఫ్లోరే జ్యోతక్క అని ఉంటుంది. జ్యోతక్క కూడా ఈ ఇయర్ అయితే అమ్మవారికి శారీ కట్టి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుందండి. తను ఎవ్రీ ఇయర్ కూడా బ్లౌజ్ పీస్ కట్టి పూజ చేసుకుంటుంది. కానీ ఈ ఇయర్ అయితే శారీ కట్టి ఈ విధంగా అయితే పూజ అంటే చాలా మంచిగా చేసుకుంది తను కూడా. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయితే ఇయర్ అయితే చేశారండి. చాలా మంచిగా అయితే అనిపించింది. తనకి ఎదురుగానే మా ఫ్రెండ్ రమ్య అయితే ఉంటుందండి. రమ్య కూడా ఈ ఇయర్ అయితే అమ్మవారికి శారీ కట్టి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుందండి. తను కూడా చూడండి, వైలెట్ శారీ కట్టి ఈ విధంగా పూజ చేసుకుంది. చాలా మంచిగా అనిపించింది. చూడండి, చెప్పాను కదా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయితే చేశారు. తన పైనే మా ఫ్రెండ్ మాధవి ఉంటుంది. మాధవి కూడా ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుందండి. తను కూడా పూజలు అయితే చాలా బాగా చేస్తుంది. ఈ విధంగా అయితే మాధవి కూడా అయితే పూజ అయితే చేసుకుందండి. చాలా మంచిగా అనిపించింది అందరి ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంది. కిందికి వస్తే కింది జ్యోతక్క ఈ విధంగా అయితే అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకుంది. అక్క కూడా పూజలు చాలా బాగా చేస్తుంది, మంచిగా చేసింది. లాస్ట్ ఎప్పుడో చేసింది లాస్ట్ అక్క వైభవ లక్ష్మి పూజ చేసినప్పుడు కూడా ఈ విధంగా అయితే అలంకరించుకుని పూజ చేసింది. చాలా మంచిగా అనిపించింది. పక్కనే వెంకటేశ్వర అక్క ఉంటుంది. వెంకటేశ్వర అక్క కూడా ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంది. తను కూడా అక్క ఎవ్రీ ఇయర్ శారీ కట్టి ఈ విధంగా అయితే పూజ అయితే నిండుగా అయితే చేసుకుంటూనే ఉంటుంది. అక్క కూడా పూజలు అక్క కూడా చాలా అంటే చాలా బాగా చేస్తుంది. చూసారు కదా, అక్క కూడా అయితే ఈ విధంగా అయితే చేసుకుందండి. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క అమ్మవారు డిఫరెంట్గా అనిపించిందండి నాకు. మీకు ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. నాకైతే మంచిగా అనిపించింది ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కలాగైతే. మళ్ళీ పక్కనే సుమక్క అనే అపార్ట్మెంట్లో ఉంటుంది. ఆ అక్క వాళ్ళ ఇంటికి కూడా అయితే వెళ్ళానండి. ఆ అక్క కూడా ఈ ఇయర్ అయితే శారీ కట్టింది. చాలా అంటే మంచిగా అనిపించింది. చాలా ముద్దుగా అక్క వాళ్ళ ఇంట్లో కూడా శారీ కట్టి అమ్మవారికి చాలా మంచిగా అనిపించిందండి. నేను వెళ్ళా కానీ ఎవరి ఇళ్ళలో అయితే ఇంకా కొంతమంది ఇళ్ళలో తీయలేకపోయినా సారీ అండి. ఈ విధంగా అయితే వెళ్ళిన వాళ్ళ ఇంట్లో తీశాను. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియో.